రథసప్తమిని పురస్కరించుకుని రాష్ట్రంలో సూర్య దేవాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. అరసవిల్లి తర్వాత అంతట విశిష్టత కలిగిన దేవాలయం తణుకులో సూర్య దేవాలయం విశేషం. ఆలయంలో సూర్య భగవానుని ఏకశిల విగ్రహంతో భక్తులకు దర్శనమిస్తూ వెనక వైపు అశ్వాలతో ఎంతో కాంతివంతంగా దర్శనమిస్తున్నారు. దీనిలో భాగంగా ఉదయం 3 గంటల నుండి ఆలయంలో భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ఆ సూర్య భగవాన్ని దర్శనం కోసం క్యూ లైన్ వేసి సూర్య భగవానుని ఆశీస్సులు అందుకున్నారు. ఈ ఆలయాన్ని అద్భుతంగా పువ్వులతో అలంకరించిన ఆలయ కమిటీ రథసప్తమి విశిష్టత గురించి మరింత సమాచారం పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నుండి మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
ఈ రోజు రథసప్తమి పురస్కరించి అన్ని సూర్యనారాయణ టెంపుల్ అయితే భక్తులతో ఆలయాలన్నీ కిటకిటలాడుతూ, అందులో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో సూర్యభగవాన్ ఆలయం అయితే ఉదయం 4 గంటల నుంచి భక్తులతో పోటెత్తుందని చెప్పుకోవచ్చు. అలాగే స్వామి రథసప్తమి పురస్కరించి స్వామివారిని చేసుకుంటే ఏమిటి ఏం యాక్షన్ జరుగుతున్నాయి, మరింత సమాచారం పంతులు గారిని అడిగి తెలుసుకుందాం. సరే, ఈరోజు రథసప్తమి కదా, దీని విశిష్టత గురించి చెప్పండి.
సప్తాస్వరమారూఢం ప్రచండంగ సభాత్మజం శ్వేత పద్మధరం దేవంతం సూర్యం ప్రణమామ్యహం. అలాగే ఇవాళ రథసప్తమి పర్వదినం కాబట్టి తణుకులో వేయించేసినటువంటి శ్రీ ఉషా పద్మిని ఛాయా సౌజ్ఞ సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి కళ్యాణ మహోత్సవం జరుగుతుందండి. అలాగే ఉదయం వారి పంచామృతాభిషేకం జరిగింది. ఆ తర్వాత ఉదయం 5 గంటల నుంచి కూడా ఉచిత దర్శనానికి అన్ని ఏర్పాట్లు కూడా దేవస్థానం వారు చేస్తున్నారు. అలాగే 11 గంటలకి అన్న సమారాధన జరుగుతుంది. 11:30కి స్వామివారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. తర్వాత రథోత్సవం, ఆ తర్వాత పుష్పయాగం కార్యక్రమాలు కూడా మహావైభవంగా జరుగుతాయి. ఈ స్వామివారి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఏకశిలా విగ్రహంలో సూర్యనామూర్తి ఉషా పద్మిని ఛాయా సౌజ్ఞ సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి ఏకశిలా విగ్రహ రూపంలో ఉంటారు. అలాగే భాస్కర ఆరోగ్యం భాస్కర క్షేత్రం అని చెప్పేసి అంటూ ఉంటారు. కాబట్టి ఆరోగ్యాలు ఎవరికి ఏవైతే బాగోలేదో వారి కోరికతో కనుక చేసుకున్నట్లయితే వారికి ఆరోగ్యంగా ఉంటాయని చెప్పేసి వారి యొక్క ప్రగాఢ సంపాదన కలుగుతూ ఉంటారు. అలాగే వారి ఆరోగ్యానికి బాగుండేట్టుగా ఈ రథసప్తమి నాడు ఒక 15,000 మంది దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలాగే వారు కూడా మాట్లాడతారు.
అలాగే ఈరోజు సూర్యనారాయణ స్వామిని దర్శనం చేసుకుంటే మన అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆరోగ్యంతో ఉంటాయని చెప్పి పంతులు గారు తెలియజేస్తుంది. కెమెరామెన్ దొరకరంతో చంద్రశేఖర్, Studio N Telugu, పశ్చిమ గోదావరి జిల్లా తణుకు.